AR ఆకారం ఛానల్కు అందరికీ నమస్తే. ఓం నమః శివాయ. నేను మీ రమేష్ ఆకారం. ఈరోజు వచ్చేసి మనం సిద్దిపేటలోని కొత్త బస్ స్టాండ్కు ఆపోజిట్ ఒక బిల్డింగ్ అయితే తెచ్చాము. ఇది మొత్తం డీటెయిల్స్ అనేది ముందు ముందు చెప్పేస్తా. అలానే మీ ఏమన్నా వీడియోస్ ఇట్లా ప్రమోషన్ చేయించుకోవాలంటే, ఇండ్లు అయినా సరే, అగ్రికల్చర్ ల్యాండ్ అయినా సరే, ఏదైనా ప్రమోషన్ చేయించుకోవాలంటే మనం అతి తక్కువ ధరలోనే ప్రమోషన్ అనేది చేస్తాం. అతి తక్కువ ధరలో అంటే అతి తక్కువ ధరలో మనం ప్రమోషన్ అనేది చేస్తాం. ఇల్లు అయినా సరే, అగ్రికల్చర్ ల్యాండ్ అయినా సరే, ఏదైనా సరే అతి తక్కువ ధరలోనే మనం ప్రమోషన్ అనేది చేస్తాం. అలానే మిమ్మల్ని కోరుకునేది ఒకటే, ఈ వీడియో గిట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం ఇల్లు వచ్చేసి కొత్త బస్ స్టాండ్కు అపోజిట్ వచ్చేసి, మనకు కొత్త బస్ స్టాండ్కు అపోజిట్ ఉంటుంది ఇల్లు వచ్చేసి. శివంసు గార్డెన్ వెనుక బ్యాక్ సైడ్ బిల్డింగ్ వచ్చేసి మొత్తం వచ్చేసి ఇది 100 గజాల ల్యాండ్. మీకు ఇంట్లోకి వెళ్ళిపోయేటప్పుడు మొత్తం వీడియో అనేది చెప్పేస్తా. ఇది వచ్చేసి కింద హాల్ అనేది ఉంటుంది. మనకు సెలార్ హాల్ అని పెట్టుకున్నారు వీళ్ళు. హాల్ వచ్చేసి మనకు బాగుంది, కానీ దాని తాళం అనేది లేదు. ఈ కింద బాత్రూమ్, పబ్లిక్ బాత్రూమ్. మనకు మీదకి ఫస్ట్ ఫ్లోర్లో ఎక్కుతున్నాం ఇప్పుడు. దీనికి కొంచెం పార్కింగ్ అనేది మంచి తక్కువనే ఉంటుంది, ఎందుకంటే 100 స్క్వేర్ ఫీట్సే కాబట్టి ఇది తక్కువనే ఉంటుంది. మనం ఇంట్లోకి వెళ్ళిపోయేటప్పుడు చూస్తే మొత్తం మీకు డీటెయిల్స్ అనేది చెప్పేస్తా. మనకి ఇది వచ్చేసి వెయిటింగ్ హాల్. ఇంట్లోకి వెళ్ళిపోయేటప్పుడు వెయిటింగ్ హాల్ బాగుంది చూడండి, మీకు అద్భుతంగా అవుతుంది. 100 గజాలలో వీళ్ళు బాగా కట్టుకున్నారు. ఇలా మొత్తం వచ్చేసి 2 బెడ్రూమ్లు. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్ వచ్చి చిన్నగా ఉంటే బెడ్రూమ్ వచ్చేసి ఈ 2 బెడ్రూమ్లకు వచ్చేసి అటాచ్ బాత్రూమ్. ఇది అటాచ్ బాత్రూమ్ కలిసి 2 బెడ్రూమ్లకు ఒకటే బాత్రూమ్ ఉంటుంది బయట. మీకు బెడ్రూమ్లు అనేది బాత్రూమ్ అనేది లేదు. ఇది ఇంకో బెడ్రూమ్ బాగుంది. మనకి డైనింగ్ హాల్ లెక్క చిన్న ఉన్న ప్లేస్లోనే చిన్న బాగా సెట్టింగ్ అనేది చేశారు. ఇది వచ్చేసి కిచెను చిన్న బాగుంది. మనకి బ్యాక్ సైడ్ ఇది వెయిటింగ్ హాల్ లెక్క మనకు బట్టలు పిండుకునే దానికైనా ఏదైనా కానీ బాగుంది. కింద చూసుకుంటే మీకు ఒక 6 ఫీట్లు అనేది వెంటిలేషన్కు, ఇంకా బ్యాక్ సైడ్ ఏమైనా ఇల్లు కట్టుకుంటే వెంటిలేషన్కి అనేది వాళ్ళు ప్లేస్ అనేది ఒక 6 ఫీట్లు అనేది ఇచ్చి పెట్టారు. బోర్ వచ్చేసి మనకు సూపర్ బోర్ ఉంది, మనకు బాగుంది బోర్స్, వాటర్ ఫుల్ వాటరు. ఇది వచ్చేసి మనకు కొత్త బస్ స్టాండ్ వెనక, ఎగ్జాక్ట్గా కొత్త బస్ స్టాండ్ వెనక శివంస్ గార్డెన్ ఉంటుంది. అపోజిట్ కొత్త బస్ స్టాండ్కి అపోజిట్ శివంస్ గార్డెన్ ఉంటుంది. ఆడ దాని back side Shivam's garden back side ఉంటుంది. ఇది వచ్చేసి మనం సెకండ్ ఫ్లోర్. ఇది సుత సేమ్ మనం ఫస్ట్ చూసింది ఎలా ఉందో ఇది సేమ్ 2 బెడ్రూమ్లు ఉంటుంది. వెయిటింగ్ హాలు బాగుంది. ఎవరన్నా అతి తక్కువ ధరలోనే మీకు ప్లేసెస్ అయినా కొత్త బస్ స్టాండ్కి ఇక్కడ మనం ఇల్లు పెట్టకపోయినా కానీ ల్యాండ్ క్యాష్ అయినా మనం పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఒక గజానికి ఇక్కడ వచ్చేసి మనకు 80-90 వేలు నడుస్తుంది ఈ ఉన్న ప్లేసెస్. సేమ్ కింద ఎట్లుందో మీద సేమ్ ఉంటుంది, మీకు వేరే డిఫరెంట్ అనేది ఏముండదు. బెడ్రూమ్స్ అనేది అయినా సరే, బాత్రూమ్స్ అయినా సరే వేరే డిఫరెంట్ అనేది ఇందులో ఏం లేదు. అద్భుతంగానే మనకు వాళ్ళ 100 గజాలల్లా ఎంత బాగా కట్టుకున్నో, ఎంత ప్లేసెస్ కట్టుకున్నో అంత బాగా కట్టుకున్నారు. కిచెన్ అనేది మీకు కింద అంత సరిగా చూపించలేకపోయినా మీద చూసుకోండి, బాగుంది. మనకు చూసుకున్నట్టయితే వాళ్ళు ఒక 100 గజాలలో అయితే బాగా కట్టుకున్నారు. ఇది చూసుకుంటే మనకు బట్టలు పిండుకున్నాకైనా దేనికైనా బాగుంటుంది. దీన్ని మనం వీళ్ళు ఓన్లీ రెంట్ పర్పస్ యూజ్ చేస్తారు. కింద ఓనర్స్ ఉంటారు, ఫస్ట్ ఫ్లోర్లో ఓనర్స్ ఉంటారు, సెకండ్ ఫ్లోర్లో ఇది అనేది కిరాయికి ఇచ్చారు. మీద ఇంకో 2 రూమ్స్ ఉన్నాయి, బ్యాచిలర్స్ రూమ్స్. ఏం లేదన్నా మనకు వాళ్ళకు ఇప్పటికి వచ్చే రెంట్ వచ్చేసి వాళ్ళకు 18,000 వస్తుందట. రెంట్ పర్పస్ ఉంచుకున్నా కానీ మీకు బాగుంటుంది. వాళ్ళు మనకు ఓనర్స్ చెప్పింది ఏంటంటే రెంట్గా అయితే మనకు వస్తుంది. చుట్టుపక్కల ఇల్లు అనేది చూసుకోండి, అది కనబడేది మనకు చూసుకోండి మొత్తం ఇదంతా చుట్టుపక్కల ఇల్లు మీకు మళ్ళీ ఒకసారి చూస్తా, చుట్టుపక్కల ఇల్లు అనేది ఉంది. మనకి ఇది ఓనర్ చెప్పే రేట్ అయితే 1,10,00,000 చెప్తుండు. ఎందుకంటే ఇది మనం నేను ముందుగానే చెప్పాను, ఇల్లుకు కాదు మనం పెట్టుకోవాల్సింది, ఓన్లీ జాగా ల్యాండ్ కాస్టే మనం పెట్టుకోవాలి. ఎందుకంటే అంత బాగుంది ల్యాండ్. చూసుకున్నట్టయితే మన చుట్టుపక్కల చూసిన అన్ని ఇళ్ళే కనబడేది. మనకు అది కనబడేది శివంస్ గార్డెన్ కనబడేది. కొంచెం ముందర కనబడితే కొత్త బస్ స్టాండ్, కొత్త బస్ స్టాండ్కి ఆపోజిటే శివంస్ గార్డెన్ ఉంటుంది. దాని బ్యాక్ సైడే ఇది కనబడేది సింగిల్ తోవ, మీకు 30 ఫీట్స్ రోడ్ ఉంటుంది. దాని నుంచి కొంచెం ముందరికి వస్తే మీకు కుశాల్ నగర్ వీధి నెంబర్ 1 అని వస్తుంది. అక్కడ ఉంది ఇది ఇల్లు వచ్చేసి. మనకు చుట్టుపక్కల చూసుకున్నట్టయితే చూడండి అంతా సూపర్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు బ్యాచిలర్స్కు అని మనకు ఒక సింగిల్ బెడ్రూమ్ లెక్క ఇలా అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. బాగుంది ఇది అటాచ్ బాత్రూమ్తో. మనకు ఓనర్ చెప్పే రేట్ అయితే 1,10,00,000 చెప్తుండు. 1,10,00,000 ఏం ఫిక్స్ రేట్ ఏం లేదు, మనకు ఓనర్ చెప్పే రేట్ అయితే అది. తక్కువలో మనం మాట్లాడచ్చు. మీకు గిట్ల ఇల్లు గిట్ల నచ్చినట్టయితే ఇది వచ్చేసి ఇంకొక బ్యాచిలర్స్ రూము. చుట్టుపక్కల చూసుకున్నట్టయితే మనకు అన్నీ చూపించగలుగుతాం. చుట్టూ బాగుంది మనకి ఇల్లు వచ్చేసి అయితే బాగా అంటే బాగానే ఉంది. మీకు నచ్చినట్టయితే నా వాట్సాప్ నెంబర్ మీద డిస్క్రిప్షన్లో ఇస్తా, మీరు నా వాట్సాప్ నంబర్ కాల్ చేసి మా మొత్తం డీటెయిల్స్ అనేది మనమే చెప్తాం. మనకి చుట్టుపక్కల చూసుకున్నట్టయితే అది శివాంశ గార్డెను బాగుంటుంది. మనకు చూసుకున్నట్టయితే కొత్త బస్ స్టాండ్కు అపోజిట్ ఉంటుంది. మనకు ఓనర్ చెప్పే రేట్ అయితే 1,10,00,000 చెప్తున్నాడు. ఇది ఫిక్స్ రేట్ ఏం లేదు, మనం డైరెక్ట్ మనమే ఇల్లు అనేది చూస్తాం. మీకు నచ్చినట్టయితే నా వాట్సాప్ నెంబర్ మీద డిస్క్రిప్షన్లో ఇస్తా, నాకు కాల్ చేయండి. నేనే దగ్గరుండి ఇల్లు అనేది చూస్తా. మనకు డైరెక్ట్ ఓనర్సే ఉంటారు, బ్రోకర్స్ అనేది ఏముండదు. ఇది ఒక టీచర్స్ ఇల్లు.
మనకు వాళ్ళు వేరే జాగాలో తీసుకుంటారు కాబట్టి ఇది అనేది ఇల్లు అనేది మనం సేల్ చేస్తున్నామని చెప్పారు. అతి తక్కువ ధరలోనే ఇల్లు అనేది మీకు చూస్తాం. ఈ వీడియో తీసేందుకన్నా ఏంటంటే మనకు మేడం చూత మనకు ఈ వీడియో మనకు యూట్యూబ్లో చూసి మా ఇల్లు సుత అమ్మేస్తాం, ఎవరికైనా చెప్పండి మేము వేరే జాగాలు తీసుకుంటున్నాం అని చెప్పి వీడియో తీసుకోండి అని చెప్పి మేడం మనకు 3-4 రోజుల నుంచి ఫోన్ చేస్తే మనం వెళ్ళాము. ఇల్లు అయితే వచ్చేసి మనకైతే సూపర్గా అంటే సూపర్గా అద్భుతంగా ఉంది ఇల్లు. ఎందుకంటే వీళ్ళు ఉన్న ప్లేసెస్నే ఓన్లీ 100 గజాలనే ఇల్లు అద్భుతంగా కట్టేశారు. మనకు చుట్టుపక్కల చూసుకున్నట్టయితే ఏది చూసుకున్నట్టయితే మనకు తక్కువ ప్లేసెస్నే కట్టారు ఇల్లు, ఓన్లీ 100 గజాలే. మనం ఎందుకంటే ఓనర్స్ చెప్పే రేట్ వచ్చేసి అయితే 1,10,00,000 చెప్తారు. ఎందుకు ఇంత చెప్తారు అంటే మనకు ఓన్లీ ఆడ మన ల్యాండ్ కాస్ట్ చూసుకుంటేనే, జాగా వాల్యూ చూసుకుంటేనే మనకు 80 నుంచి 90 వేలు అనేది ఆడ గజానికి ఒక గజానికి నడుస్తుంది. ఇంకోటి ఏంటంటే వీళ్ళు ముందట ఇంటి ముందట అయినా సరే ఇంటి బ్యాక్ సైడ్ అయినా సెట్ బ్యాక్ తీసుకొని ఇల్లు అనేది కట్టారు. ఎందుకంటే ముందట 6 ఫీట్లు ఉంది, వెనుక 6 ఫీట్లు ఉంటుంది. మీకు సెట్ బ్యాక్ తీసుకొని వీళ్ళు ఇల్లు అనేది కంప్లీట్ చేశారు. మొత్తం మీద వచ్చేసి G+2 బాగుంది. కింద మీకు హాల్ అనేది చూపించలేకపోయినా ఎందుకంటే దాని తాళం అనేది లేదు. అది ఎవరైనా వెయిటింగ్ ఏమైనా మనకు ఫంక్షన్స్ అయినా చేసుకున్నాకైనా సరే, ఏమైనా మీటింగ్లు పెట్టుకున్నాకైనా కానీ అది బాగుంటుంది హాలు. మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్టయితే ఇల్లు కొనేటట్టు ఉంటే మన వాట్సాప్ నెంబర్ మీద డిస్క్రిప్షన్లో ఇస్తాం. అలానే మీ ఏమైనా ఇల్లు ఉన్నా కానీ, అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉన్నా కానీ, ఓపెన్ ఫ్లాట్లు ఉన్నా సరే మనకు ప్రమోషన్ చేయించుకోవాలంటే అతి తక్కువ ధరలోనే మనం ప్రమోషన్ అనేది చేస్తాం. ఈ వీడియో మొత్తం చూడండి. చూసినాక మీ చుట్టాలైనా సరే, బంధువులైనా సరే, ఫ్రెండ్స్ అయినా సరే, అన్నదమ్ములు అయినా సరే, ఎవరైనా సరే ఇల్లు కొనేది ఉన్నా, అగ్రికల్చర్ ల్యాండ్ కొనేది ఉన్నా, ఓపెన్ ఫ్లాట్లు కొనేది ఉన్నా మన వాట్సాప్ నెంబర్కు కాల్ చేశారు. అతి తక్కువ ధరలోనే మనం ఫ్లాట్ అనేది అయినా, ఇల్లు అయినా సరే, అగ్రికల్చర్ ల్యాండ్ అయినా ఇప్పియగలుగుతాం అతి తక్కువ. ఎందుకంటే మనకు డైరెక్ట్ ఓనర్స్ ఉంటారు కాబట్టి అతి తక్కువ ధరలోనే మనం ఇల్లు అనేది సరే, ఫ్లాట్ అయినా సరే ఇప్పియగలుగుతాం. చూడండి వీడియో మొత్తం చూడండి. ఇంతవరకు మీకు ఇంత దాకా నా వీడియో చూసారంటే మీకు వీడియో నచ్చినట్టే. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి.